హాయ్ అందరికీ, ఈరోజు మనం వెజిటేబుల్ బిర్యానీ చాలా టేస్టీగా అండ్ స్పైసీగా హోమ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు దీనికోసం కావాల్సిన వెజిటేబుల్స్ బీన్స్, వంకాయలు, టొమాటోలు, ఒక చిన్న ప్యాకెట్ మిల్ మేకర్, పచ్చిమిర్చీలు, ఆలుగడ్డలు, రెండు క్యారెట్లు, అలాగే స్పైసెస్, క్యాలీఫ్లవర్ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుందాం ఇలా పీసెస్గా. ఇప్పుడు బౌల్ పెట్టేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫస్ట్ మిల్ మేకర్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మిల్ మేకర్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి కొంచెం ఫ్రై చేద్దాం ఆయిల్లో. ఇవి ఫ్రై అయినాయి కదా, తీసి పక్కన పెట్టేసుకుందాం, ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే స్పైసెస్ ఉన్నాయి కదా, స్పైసెస్ కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా ఒక్కొక్కటిగా వేసుకుందాం. పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు ఉల్లిపాయలు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసి కలుపుకుందాం. కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ అయితే ఈరోజే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చానండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, అందుకే ఈరోజే చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసేసి మూత పెట్టేసుకుందాం. ఒక త్రీ మినిట్స్ అయితే ఆయిల్లో ఫ్రై అవ్వాలి. త్రీ మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాం. చూడండి, కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మంచిగా కలుపుకొని మిల్ మేకర్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసుకుందాం. దీంట్లో నేను రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ కల్లుప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒకసారి ఉప్పు కారం పట్టేలాగా కలుపుకుందాం. ఈ వెజిటేబుల్స్ మంచిగా కుక్ కావాలి కదా, ఒకసారి మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే కొంచెం కుక్ అయినాయి కదా. ఇప్పుడు వాటర్ పోసుకుందాం. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ వెజిటేబుల్స్ కొంచెం వాటర్లో ఉడకాలి కదా, చూద్దాం ఒకసారి. చూడండి, మరుగుతున్నాయి కదా. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుందాం.
ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఇట్లా మంచిగా అన్నం ఉడకాలి. వెజిటేబుల్స్ అన్నం ఉడికిన తర్వాత ఇప్పుడు ఉమగిల్లేసుకుందాం మనం. మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుందాం. ఒక త్రీ మినిట్స్ సిమ్లో పెట్టిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, అన్నం ఎంత బాగా ఉడికిందో, మంచిగా ఉమగిల్లింది కూడా. మంచి స్మెల్తో టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన. ఇప్పుడు మూత పెట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసాం కదా. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసి, ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక పది కాజులు ఇలా తరిగి వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ కాజులని రైస్ పైన వేసుకుందాం, బిర్యానీ పైన. అలాగే ఒక స్పూన్ నెయ్యి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. చూడండి, మన home style vegetable biryani ready. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. Thank you friends.